ఆంద్రేయ అనగా పౌరుషము గలవాడు. ఆంద్రేయ చేపలు పట్టువాడు. ఆంద్రేయ ప్రభు పిలుపు తీసుకున్నవాడు. ఆంద్రేయ ఆయనను వెంబడించాడు. ఆంద్రేయ ఆత్మల సంపాదకుడు. మొదట తన సహోదరుని ప్రభు దగ్గరికి తెచ్చాడు. ఒక చిన్నవాని దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నవాడిని ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చాడు. ఒక గుంపును ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చాడు. ఆంద్రేయ నేర్చుకునేవాడు. ఆంద్రేయ దైవ ప్రజలను ప్రభు యొద్దకు నడిపించువాడు. ఆంద్రేయ ప్రార్థించువాడు. సహోదరులారా, మనం ప్రార్థన చేస్తాం.